హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. కానీ బాగున్న బాధలే తప్పలేదులేండి. వర్షంలో మరి చేపలు అవి తీసుకోవాలి, వెళ్ళాలి కదా, వానలోనే వచ్చేసాం అనమాట. మా అదృష్టం ఏంటి, రెండు రోజులు బట్టి ఎండగానే ఉంది. మరి వల్ల వేయటంతోనే ఇవాళ ముసురు బట్టి తెల్లవారుతలు ఒకటే వర్షం అండి. వర్షం అయినా ఎండ అయినా మరి పనులు చేసుకొని బ్రతికే వాళ్ళకి ఇది మామూలుగా మాకు అలవాటే. మా ఆయన గారు అయితే లోపలికి వెళ్ళారు, చెరువు లోపలికి అయితే వెళ్ళారు. చేపలు వల్ల వేసారు కదా, వల్ల అనేది తీసుకొని రావడానికి అయితే వెళ్ళారండి. ఆయన వచ్చిన తర్వాత అయితే చేపలు అయితే తీయాలి. చూడండి, నీళ్ళు ఇక్కడ వరకు వచ్చినాయి అనమాట. మొన్నటి వరకు కూడా ఎండాకాలం ఆ టైంలో తాడి చెట్లు అంత దగ్గరలో మేము చేపలు తీసాము. ఆ వీడియోలు కూడా మీకు పెట్టామండి. మరి అక్కడ చే అక్కడ నుంచి ఇంతవరకు వచ్చినాయి అనమాట. ఈ వర్షాకాలం ఈ నాలుగు రోజులు కూడా ఇలా ఫుల్గా ఉండిద్దండి. వర్షం అనే పడత పడే కొందికి పైనుంచి వాటర్ వచ్చేసి చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా మా చెరువుకు వచ్చి స్టాక్ అయిద్ది అనమాట. మరి ఇలా స్టాక్ అయిన నీళ్ళే మళ్ళీ తిరిగి వచ్చి వర్షాకాలం వచ్చేంత వరకు అట్లా రైతులకి ఉపయోగపడుతున్నాయి వాటర్ అనేది. ఇటు చేపలు పట్టుకునే వాళ్ళకి ఇట్లా మాకు ఉపయోగపడుతుంది అనమాట చెరువు అనేది. మాకు తల్లి లాంటిదండి చెరువు. మరి అన్నం పెట్టే వాళ్ళనే తల్లి అంటారు కదా, మరి చెరువు మాకు అన్నం పెట్టిద్ది అనమాట. ఇందులో చేపలు పట్టుకొని బ్రతికే వాళ్ళం కాబట్టి మేము తల్లితో పోల్చుకోవాలి. మరి గట్టిగా మాట్లాడాలంటే అంతే కదండి. ఇప్పుడే వస్తున్నట్లు ఉన్నారు మా ఆయన గారు. ఎదురు వెళ్దాం, ఏమన్నా పడ్డాయి అంటే రెండు సంచులు మోయలేరు కదా, కొంచెం ఎదురు వెళ్ళామనుకో, పడపోతే ఏం లేదు, పడ్డాయి అనుకో ఎదురు రావచ్చు కదా అంటారు మళ్ళీ. అందుకని ఆయనకి ఎదురు వెళ్తున్నాను అనమాట సంచులు పట్టుకుంటానికి. ఎలాగుందయ్యా వాతావరణం? ఏమన్నా పడ్డాయా? అప్పుడప్పుడు వేసి చూస్తుంటే అసలు ఏం పడుతుంది అనేది తెలిసింది. తేలిగ్గానే ఉంది, ఆ రెండు మూటలు తేలిగ్గా పడేసావు.
ఇది తెప్ప వెంకటేశ్వరరావు ఏంటి ఇది? మన తెప్ప ఎప్పుడు కట్టాలి మరి? ఎరగ దుక్కి పడేసేసారు అక్కడ. చెరువు చూడటానికి వచ్చిన వాళ్ళు చెరువు చూడాలి కానీ చేపలు పట్టుకునే వాళ్ళు తెప్పలన్నీ ఎరగొట్టేసేస్తే అది మళ్ళీ కట్టుకోవాలంటే మళ్ళీ ఒక రెండు వేలు ఖర్చు పెట్టి అవన్నీ స్వాంజీలు ఇవన్నీ కొనుక్కొచ్చి కట్టాలి. వాళ్ళకేం తెలుసు మన బాధలు. వచ్చారు, స్నానాలు చేశారు, ఎంజాయ్ చేశారు, తెప్ప మొక్కలన్నీ ఎరగొట్టేశారు. ఇంకా పెట్టొచ్చుగా. వెయ్యి చేపలు అయ్యేనా పడి అయ్యేనా పడింది?
అయ్యి అంటే నేనేం చేయలే. నాకు చేసి ఉందా?
రెండు కేజీలన్నా అవుతాయా లేవా?
ఏ పడ్డు
ఓరమ్మా, నాలుగైదు కేజీలు అన్నా పడితే పర్లేదు కానీ మరి రెండు కేజీలు, ఇందులో కేజీ అందులో కేజీ దొరుకుతాయేమో.
సీజన్ వచ్చిందా పడదు, దాని టైం వచ్చిందా పడవు. ప్రతి ప్రతి ఒక్కరికి మనమే లోటు.
అయిపోవచ్చింది కదా ఇంకా.
ఊహలేని వాడు చెప్తుంటాడు.
ఇవాళ ఈ పడ్డాయి చేపలు. ఇవన్నీ మళ్ళీ గ్రేడింగ్ చేయాలి. జలలన్నీ ఒక కవర్లో వేయనా? ఈ కవర్లో పరిగిలు ఇందులో వేద్దాం. కవర్ ఒకటే తెచ్చానుగా. ఎంగళాలన్నీ ఒక కవర్లో వేయాలి. కూర తీసుకెళ్దామా లేకపోతే అమ్మేసుకుంటావా?
నేను పట్టుకెళ్తాకి కూడా ఏమీ లేదు. బుట్ట అందుకే బుట్ట తీసుకున్నా పోయేదాన్ని నేను.
చూద్దాం. దాంట్లో ఏమన్నా ట్రై ఉందా? ట్రై తీసుకుందాం, ట్రైలు వేసుకుందాం. ముందు ఏరత కవర్ ఏదన్నా చూసి.
అబ్బో
ఇద్దరం కనపడుతున్నా లేదా? చూసుకుంటే కనపడం అలాంటిది లేదు. జలలు ఏరనా ఇందులో?
జలాలు వేరు, ఇంగళాలు వేరు.
తెగ ఎగురుతుంది. జలాలు ముళ్ళు ఎరగదీసినా ఎక్కువసేపు బతుకుంటే.
అదేం వీరుడి.
ఆగా ఫోన్ చేతిలో ఉంది. చూడండి, మా ఆయనగారు అయితే చేపలు అమ్ముతాకి వెళ్ళిపోయారు అనమాట. నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. ఇప్పుడు అన్నయ్య అయితే బండి ఎక్కించుకుని తీసుకెళ్తా అన్నారు, అందుకైతే నుంచున్నాను అనమాట. ఏంటన్నయ్య? మొన్న ఒక్కదాన్ని వెళ్ళాలని చూసినప్పుడు దారి పొడుగుతో కూర్చొని ఉండే, పెళ్లి భోజనంలో కూర్చున్నట్టు కోతులు. అందుకే భయం వేస్తుంది ఈ తోటలమ్మటి వెళ్ళాలంటే. అన్నయ్య గేదెల గెడ్డేసి నేను ఎక్కించుకెళ్తానమ్మా, కోతులు ఉన్నాయి తోటలకు అడ్డం పడి వెళ్ళొద్దు అని చెప్తున్నారు. అయితే గేదెల గెడ్డేసి నేను ఇంటికాడ దింపుతాను అన్నారనమాట. మా తోటకు అడ్డం పడి వెళ్ళాలంటే కోతులు ఎక్కువగా ఉండేయండి, అందుకని భయం వేసింది నాకు. అన్నయ్య ఇంటికాడ దింపుతా అన్నాడు. మా ఆయన అయితే చేపలు అమ్ముతాకి వెళ్ళారు కదా, అందుకని నేనైతే అన్నయ్య కోసం చూస్తున్నాను. అన్నయ్య వాళ్ళకి గేదెలు ఉన్నాయి, గెడ్డేసి వెళ్దాం నుంచి అమ్మా అని చెప్పారు. చేప ఒకటి చేసినారు ఇది
ఏంటిది టాగుతా వస్తుంది వీడియో?
వానలోనే రేపు వీడియో రెడీ చేసి పెట్టుకున్నా. అక్కడ ఘనత ఉంది, చూపి
నూనె లేదుగా.
తెస్తాను ఇప్పుడు రెడీ చేస్తాను. వెళ్ళిపోయి బాగుంది.
ఎవరో ఫోన్ చేశారు, ఆఫ్ చేసానా? చేస్తున్నారు.
బొమ్మిడాయల కూర అయితే వండేసాను చూడండి, కూర రెడీ అయిపోయింది అనమాట. ఇక లేట్ ఎందుకు, తింటమేనండి. చూడండి, మా అమ్మగారికి అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను.
ఇదిగో నేను కూడా వచ్చినట్టున్నాడు బండి వేసుకొని. మామూలుగా తాళ్ళు తీసుకొస్తానని వెళ్ళాడు ఊళ్ళోకి, ఇప్పుడు వస్తున్నాడు. తెచ్చుకున్నావా తాళ్ళు?
వచ్చాడండి.
ఎంత అది?
నూట యాభై రూపాయలు అంటే మంచి
నూట యాభై. కింద పడేస్తావే చెయ్యి అందిస్తే, చెయ్యి చాపింది ఎందుకు కింద పడేస్తాక?
అంత ఎడంగుండి నేను ఎట్టరా అన్నీ చెయ్యా.
పెట్టి బండి ఆడబెట్టి అన్నం తిని మొదలెద్దు కాని పని. సర్లే కానీ కూర ఎట్టుంది?
బాగానే.
బాగానే ఉందా? మా నువ్వు కూడా పెట్టుకోమని సరే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.